Hello guys, two wheeler వెహికల్స్కి ఓబిడి అంటే ఏమో అని చెప్తాను ఇప్పుడైతే ఈ వీడియోలో అయితే. లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఓబిడి వెహికల్స్ అంటే, ఓబిడి అంటే on board diagnostic, inside of computer system అనే అర్థము. బిఎస్ సిక్స్ మోడల్కి ఏమిటంటే దాంట్లో ఏమిటి ఈసీయు అనేసి ఒక ఆపరేటివ్ సిస్టమ్ అనేది ఉంటుంది. మనకి వెహికల్కి పెట్రోల్ ఎంత పంపించాలి, తర్వాత ఎలక్ట్రిసిటీ అనేది స్పార్క్ అని ఎంత ప్రొడ్యూస్ చేయాలి, మనం ఎంత స్పీడ్ పోయినప్పుడు దానికి ఎంత పవర్ సప్లై చేయాలి అనేసి మాత్రం ఉంటుంది ఈ వెహికల్కి. తర్వాత ఏమిటంటే మెయిన్ రీజన్ ఏమిటి, వెహికల్కి ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు వెహికల్లో బిఎస్ సిక్స్ వెహికల్కి ఏమిటంటే సిక్స్ సెన్సార్ అయితే ఉంటాయి. ఇవేమిటి ఫ్యూల్ తర్వాత sensor, oxygen sensor, fuel injector. Vehicle ఎలాంటి ప్రాబ్లం ఉన్నా మనం రెక్టిఫై చేసేలాగా మనం ఆటోమేటిక్గా ఇండికేట్ చేస్తుంది ఈ వెహికల్ ఏం ప్రాబ్లం ఉన్నా. ఇప్పుడు వస్తున్న వెహికల్స్ అంతా ఓబిడి వెహికల్సే. ప్రతి ఒక్కరు ఏమిటంటే సెన్సార్ లైట్ ఆన్ అయినప్పుడు ఏమిటంటే వెహికల్ అయితే షోరూమ్కి అయితే తీసుకుని వెళ్ళాలి, లేదంటే మనకు ప్రాబ్లం అయితే వస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు మన channel R K explore Telugu channel subscribe చేయండి, సపోర్ట్ చేయండి.